INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని చౌరస్తాలోని మాల సంఘం కార్యాలయంలో మంగళవారం మాల సంఘం నాయకులు హలో మాల చలో పెద్దపల్లి పోస్టర్ను ఆవిష్కరించి మాల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండా కుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి ఎంబీ గార్డెన్లో ఆగస్టు 2వ తేదీన సాయంత్రం 4 గంటలకు మాల సంఘం, మాల తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్, జన విజ్ఞాన పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్మిక, ఉపాధి కల్పన, శిక్షణ, భూగర్భ గనుల శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామికి ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని, ఈ ఆత్మీయ సమ్మేళనంలో మాల సంఘం నాయకులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మాల సంఘం నాయకులు సోగాల వెంకటి, దాసరి రామస్వామి, కోల కనకయ్య, పిట్టల వెంకటి, బాతుల భిక్షపతి, ముగురం రాజయ్య, నంది నరేష్, పొనగంటి రాజయ్య, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 2 శనివారం రోజున మన గౌరవ గడ్డం వివేక్ వెంకటస్వామి భూగర్భ గనుల శాఖ మరియు ఉపాధి శాఖ మాత్యులు గారి ఆత్మీయ సమ్మేళనం 2 తారీఖు ఉన్నది. రామగుండం కార్పొరేషన్లోని ఒక మాలలే కాకుండా ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వచ్చి ఈ ఆత్మీయ సన్మానాన్ని ఘన విజయం చేయగలరని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అలాగే మా 7, 8, 6 డివిజన్లలో కూడా మా అధ్యక్ష కార్యదర్శులు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ డివిజన్ నుండి ఒక 100 మంది కార్యకర్తలను తరలించి ఆ సభను విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా మాల సంఘం కార్పొరేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.
జై మాల, జై మాల.
జై మాల.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.